నమతా టీవీకి స్వాగతం స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు దాటినా ఇప్పటికీ కొన్ని గ్రామాల ప్రజలు రోడ్డు తాగునీటి కోసం అల్లాడుతున్నారు అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలంలోని మారుమూల వీరభద్రపేటది ఇదే పరిస్థితి మా ఊరికి రోడ్డు వేయండి సారంటూ మోకాళ్లపై కూర్చుని విజ్ఞప్తి చేస్తున్నారు దీంతో తమ ఊరికి రోడ్డు వేయాలంటూ చిన్నపిల్లలతో సహా గ్రామస్తులు మోకాళ్లపై కూర్చుని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణకు విన్నవించుకున్నారు ఆయన గతంలో గిరిజన గ్రామాలకు వచ్చినప్పుడు రోడ్డు వేయిస్తానని హామీ ఇచ్చారని గుర్తు చేస్తున్నారు సౌకర్యం కల్పించాలి మండలంలోని చిత్రపూడి పంచాయతీలో వీరభద్రపేట గ్రామం ఏదైతే ఉందో ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తామని గత సంవత్సరం తొమ్మిదో నెలలోనే అధికారులు అందరూ వచ్చి ఇక్కడ ఇస్టిమేషన్ వేసి ఈ గ్రామాలకి మెటల్ సౌకర్యం లేదంటే సిసి రోడ్ వేస్తామని చెప్పి సిస్టమేషన్ వేసి ఉన్నతాధికారులకు పంపిస్తున్నట్లు తెలియజేయడం జరిగింది అయినా కానీ ఈ రోజు వరకు కనీసం ఒక్క రోడ్డు కాదు కదా ఒక బెడ్ కూడా ఇక్కడ వేసినటువంటి పరిస్థితి లేదు గిరిజనులందరూ కూడా ఈ రోడ్డు సౌకర్యం లేక నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కానీ పెన్షన్ సౌకర్యం కానీ అదే విధంగా స్కూల్కి పిల్లలు వెళ్లాలన్నా కానీ లేదంటే వైద్యానికి దేవరా పిల్లలు వెళ్లాలని కానీ అనారోగ్యాలు పాలై ఇక్కడ తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది ప్రభుత్వాలేమో మీకు రోడ్లు సౌకర్యం కల్పిస్తాం ఎక్కడ ఏ గిరిజన గ్రామం ఉన్నా సరే మేము రోడ్డు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతం వచ్చినప్పుడు ఎక్కడ ఒక్క గిరిజన గ్రామం ఉన్నా సరే అన్ని గ్రామాలకి రోడ్లు వేస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు మేము పార్టీ పెట్టింది ప్రశ్నించడానికి పార్టీ పెట్టాం కాబట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం ఎక్కడ ఏ గిరిజన గ్రామానికి సౌకర్యం లేకుండా సౌకర్యం ఉండేటట్టు మేము చేపడతామని చెప్పేసి చెప్పారు కానీ ఇక్కడ గిరిజన గ్రామాలకి కనీస సౌకర్యం లేవు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే ఇద్దరు చిన్న పిల్లలు రోడ్డు సౌకర్యం లేక హాస్పిటల్ తీసుకెళ్ళడానికి అవకాశం లేక ఇద్దరు పిల్లలు ఇక్కడ చనిపోవడం కూడా జరిగింది కానీ ప్రభుత్వం మాత్రం స్పందించట్లేదు ఇక్కడ గిరిజనులు తప్పతపాలుగా అధికారులకి జిల్లా కలెక్టర్లకి అనేక మందికి ఇక్కడ ఫిర్యాదులు చేసినా గారే కనీసం పట్టించుకోవట్లేదు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఈ గ్రామం ఎక్కడ ఉందో కనీసం తెలియనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది అందుకని ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా పవన్ కళ్యాణ్ బాబు మాకు దండం పెడతాం మాకు రోడ్డు సౌకర్యం కల్పించండి అని చెప్పేసి గిరిజనులు పవన్ కళ్యాణ్ గారికి దండం పెడుతూ ఈ రోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కాదు కూటమి ప్రభుత్వం కాదు చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా సరే ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించి ఈ గ్రామాన్ని ఆదుకోవాలి ఈ రోడ్డు సౌకర్యం కల్పిస్తే ఆ పైన ఉన్నటువంటి అనేక గ్రామాలున్న అనంతగిరి పంచాయతీలోని అనంతగిరి మండలంలోని ఆ గ్రామాలన్నింటి రోడ్లు వస్తాయి ఆ గిరిజనులందరూ కూడా రోడ్డు సౌకర్యం కలుగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం పట్టించుకొని ఆ పైన గిరిజన గ్రామాలకి ఈ వీరభద్రమా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం